హలో, ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఎన్ని నాళ్ళుగా వేచిన ఉదయం ఇంకా తెలవారదేమి, ఈ చీకటి విడిపోదేమి అని ఇన్ని రోజులు పాడుకుంటున్న వారికి ఆ తెరలు తొలగిపోయాయి, ఆ చీకట్లు వెళ్ళిపోయాయి, వెలుగులు వచ్చాయి. ఎవరి గురించి అన్నా ఇంత ఇంట్రడక్షన్ ఇస్తున్నావు అంటే సారాయి రమేష్ గురించి అనుకున్నారా? కానీ సారాయి రమేష్ అనుకోండి. ఫస్ట్ వీడియో చూడండి. యా, సారాయి రమేష్ గురించి, సారాయి రమేష్ గురించి వీడియో చూడండి.
చింతకుంట మునుస్వామి రమేష్, ఆయనే బీజేపీ పార్టీ పార్లమెంట్ సభ్యుడు, సీఎం రమేష్ గా ప్రసిద్ధి. ఈయన కంపెనీ రుత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ 2023లో రెండు దఫాలుగా 45 కోట్ల విలువ చేసే ఎలక్టోరల్ బాండ్స్ కొనుగోలు చేసింది.
కోట్ల.
అందులో కాంగ్రెస్ పార్టీకి 30 కోట్లు, JDS కు 5 కోట్లు, టీడీపీకి 5 కోట్లు సమర్పించుకున్నారు.
Super.
అదేంటి, బీజేపీ ఎంపీ అయ్యుండి కాంగ్రెస్ పార్టీకి 30 కోట్ల విలువ చేసే బాండ్స్ ఎలా సమర్పించారు అని ఆశ్చర్యపోతున్నారా?
That's the beauty. No, no, no.
Himachal Pradesh Congress పాలనలో Sunny dam hydro electrical contract సుమారు 1100 కోట్ల విలువ చేసే ప్రాజెక్ట్ దక్కించుకున్నారు. ఒక బంగారం దుకాణదారుడు అన్నట్టు డబ్బులు ఊరికే రావు. ఎవరైనా ఊరికే ఎందుకు
సో సీఎం రమేష్, చింతకుంట మునుస్వామి రమేష్, లేదంటే ముద్దుగా సారాయి రమేష్, అతను రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి 45 కోట్ల విలువ చేసే ఎలక్టోరల్ బాండ్స్ కొనుగోలు చేశాడు. అందులో 30 కోట్ల రూపాయలు కాంగ్రెస్కి ఇచ్చారు, 5 కోట్ల రూపాయలు జేడిఎస్కి ఇచ్చారు, ఇంకో 5 కోట్ల రూపాయలు టీడీపీకి ఇచ్చారు. ఎందుకని బాండ్స్ వాళ్ళకి ఇచ్చారంటే Sunny dam hydro electric project Himachal ప్రదేశ్లో అతను కొట్టాడు, కొల్లగొట్టాడు. ఇలా చేయడం కరెక్టా అంటే బంగారం గడంగని. సారీ అండి అన్న, సారాయి రమేష్ మీద ఏమైనా పగబట్టినావంటే టాపిక్ సారాయి రమేష్ గురించి కాదమ్మా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే వెంటనే మీరు చేయాల్సింది ఏంటంటే వెంటనే ఇక్కడే ఈ వీడియోని ఆపేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి మీరు ఆ వీడియోని వినండి. అన్న ఏందన్నా వీడియోని చూస్తారు కదా వినండి అంటున్నారంటే అక్కడే ఉంది మ్యాజిక్. మీరు ఏం చేస్తారంటే మళ్ళీ మొదటికి వెళ్ళి కళ్ళు మూసుకొని ఆ వాయిస్ను వినండి. మీకు ఏదో గోచరిస్తుంది, మీ మెదడు మిమ్మల్ని తట్టి లేపుతుంది. అవునా ఈవిడా అనేది మీకు అర్థమవుతుంది. ఇంతకుముందు ABN open heart with RK అని ఒక ప్రోగ్రాంలో ఆ ఆలోచనలేమో ఆర్కేవి అంటే బూతుకిటివి, కానీ వాయిస్ ఓవర్ ఏమో ఒక మహిళది అనమాట. నాకు ఆ మహిళ రూపం తెలియక, ఎలా ఉంటుందో తెలియక వాయిస్కి ఒక పేరు పెట్టాను, బొంగురు గొంతు మహిళ అని. నాకు ఆ వాయిస్ ఈ వాయిస్ టాలీ అవుతున్నట్లు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందండి? ఆ రోజు నేను బొంగురు గొంతు మహిళ అన్నప్పుడు మన శ్రేయోభిలాషులు, ఇంకొంతమంది పనికిమాల ఎదవలు వాళ్ళు కూడా ఇది డిస్క్రిమినేషన్ కాదా అన్నారు. అప్పుడు ఆ వాయిస్కు రూపం లేదు కాబట్టి వాయిస్కే పేరు పెట్టాను కాబట్టి బొంగురు గొంతు మహిళ అన్నాను. ఇప్పుడు ఆ వాయిస్కు రూపం వచ్చినట్లుంది. ఇక్కడ మీకు ఇంకో గమ్మత్తైన విషయం కూడా చెప్పాలండి. నాకు అప్పటికే, అంటే నాకొక్కడికే ఆవిడ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఎందుకంటే వేరే వాళ్ళు ఫోటో పంపించారు, ఈవిడే ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేది అని. కానీ అదొక ప్రైవేట్ ఫోటోగ్రాఫ్ కాబట్టి నేను పబ్లిక్లో పెట్టడానికి ఆస్కారం లేదు. కానీ ఈ video, this is a public video, అందుకే మీకు చూపించాను. ఆ గొంతు ఈ గొంతు ఒకటేనా టాలీ చేసుకునే బాధ్యత మీది. మళ్ళీ కళ్ళు మూసుకొని వినండి. మీరు కళ్ళు మూసుకొని విన్న వెంటనే మీకు మోక్షం లభిస్తుంది, తత్వం బోధపడుతుంది. 1100 కోట్. అండ్ మనం ఇంతకుముందు ఆవిడని అక్క అని కూడా పిలిచేవాళ్ళము, ఇప్పుడు కూడా మనకు అక్కే. అక్క, ఆల్ the best అక్క. మీ గొంతే మీ ప్రొఫెషన్కి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ గొంతుకి 10 కాలాల పాటు ఏమీ జరగకుండా ఆ గొంతు అలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రజెంటేషన్కి మా జోహార్లు. I see you in my next video. Try చేస్తున్నా అక్కలాగా మాట్లాడడానికి.